నమూల పూలకుంట మండల పరిధిలో డి కొట్టం వరిపల్లి గ్రామంలో ఆదివారం రాత్రి ద్విచక్ర వాహనాల చోరీకి ప్రయత్నించ పట్టుబడిన ముగ్గురు నిందితులను మంగళవారం కదిరికోర్టుకు తరలిస్తున్నట్లు ఎస్ఐ శ్రీధర్ తెలిపారు ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీధర్ మాట్లాడుతూ ఆదివారం రాత్రి యోగేశ్వర నాయుడు సునీల్ మాణిక్ దీనితో పాటు మరో ఇద్దరు కలిసి డి కొట్టం వరిపల్లిలో చోరీ చేసే ప్రయత్నం చేశారు గ్రామస్తులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు అప్పటికే దొంగలు పారిపోవడంతో అక్కడ వదిలిన స్కార్పియో వాహనం మూడు చక్రాల ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకుని కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు మరో ఇద్దరు పరారీలో ఉన్నందుకు ఈ కేసు లోతుగా విచారణ కొనసాగిస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు కొత్తపల్లి గ్రామానికి చెందిన మహేష్ యొక్క చిట్టి ముందు కొంతమంది వ్యక్తులు చెందిన వ్యక్తులు బైక్ లాగా చూసి గ్రామస్తులందరూ పట్టుకోవడానికి ప్రయత్నించగా ఆ ముద్దుగా వాళ్ళు చేస్తున్న దాడులతో అమృతమైన బెదిరించి అక్కడ నుంచి మహేష్ యొక్క బైకులను దంగి తీసుకుపోయినారు అనంతరం తత్సాయి జిల్లా ఎస్పీ మేడం శ్రీమతి ఎస్పీ గారు ఆదేశాల మేరకు కదా ఎస్పీ మేడం శ్రీలత మేడం యొక్క పర్యవేక్షణ సిఎస్ఆర్ ఎస్ఐ నేను మా సిబ్బంది సహాయంతో రాబడిన సమాచారం మేరకు ఈరోజు మన్నెవడపడి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా కొంతమంది వ్యక్తులు స్కార్పియో వెహికల్ టూ వీలర్స్తో రాగా మేము మా సిబ్బంది పెద్ద సమక్షంలో రైడ్ చేసి పట్టుకొని వాళ్ళ యొక్క విచారంలో ఈ కేసుకు సంబంధించిన ఈ కేసుతో దొంగతా ఉపయోగించిన స్కార్పియో పని అలాగే వాళ్ళు చంపుతాను పెరిగించిన ఐదు రాళ్లను అదేవిధంగా ఫిర్యాది మహేష్ యొక్క బైక్ని తీక్ చేయడం అనేది అదేవిధంగా వాళ్ళకి దగ్గర ఉన్న మరి యొక్క మూడు బండ్లను కూడా ఈ కేసులో తీసుకోవడం అనేది ఆ కేసుల యొక్క వివరాలు కనుక్కుని ఆ బండి యొక్క ఓనర్స్కి ఆ యొక్క వాహనాలు అప్పగిస్తాము అదేవిధంగా ఈ కేసులో మీరు ఇద్దరు ముద్దలు పారిపోయినారు ఒకరు వచ్చేసి చిత్తూరు జిల్లా హేమచంద్ర ఇంకో ఆయన వచ్చేసి హల్బట్ అని బెంగళూరు సిటీ వాళ్ళు ఉన్నారు వాళ్ళు విచారించి మిగతా ఆ కేసులో మిగతా ఆ యొక్క విచారణ కొనసాగిస్తారు